Malupu TV వీక్షకులకు స్వాగతం. ప్రస్తుతం మనం కడప జిల్లాలోని ప్రొద్దుటూరు పట్టణంలోని రోడ్లో ఉన్నటువంటి కొత్తపల్లి పంచాయతీ వద్ద ఉన్నాము. ఇక్కడ మనతో పాటు కడప జిల్లా సర్పంచ్ సంఘం అధ్యక్షులు మరియు కొత్తపల్లె సర్పంచ్ శివచంద్రారెడ్డి సార్ గారు ఉన్నారు. పేదల పెన్నిదైనటువంటి ఈ శివచంద్రారెడ్డి సార్ గారు ఇక్కడ చూడండి మీరు, ఇక్కడ రోడ్డు పనులు జరుగుతున్నాయి. ఇక్కడ ఈ రోడ్డుపై వర్షంలో నీరు నిల్చడం వలన ఇక్కడ ప్రజలు పడుతున్న ఇబ్బందులను సార్ గారు గుర్తించి కొన్ని వందల సార్లు కడప కలెక్టరేట్ కార్యాలయము, ఆంధ్ర రాష్ట్ర సచివాలయంకు తిరిగి ఎమ్మెల్యే గారి చొరవతో కూటమి ప్రభుత్వంపై, అధికారులపై ఒత్తిడి తీసుకొచ్చి ఈ నిధులను ఏర్పాటు చేసి ఇప్పుడు ఈ రోడ్డు పనులు జరుగుతున్నాయి. ఆ వివరాల గురించి సర్పంచ్ గారు మనతో ప్రజలకు తెలపాలని చెప్పేసి, ఈ మలుపు టీవీ ద్వారా ప్రజలు తెలపాలని చెప్పేసి మనతో మాట్లాడడానికి వచ్చున్నారు. ఆ వివరాలు సార్ గారి మాటల్లోనే విందాం. సార్ నమస్తే సార్.
నమస్తే
సార్. మీరు ఎంతో కష్టపడి ఎంతో ప్రతిష్టాత్మకంగా మీరు ఆంధ్ర రాష్ట్ర సచివాలయానికి, కడప కలెక్టరేట్ కార్యాలయానికి కొన్ని వందల సార్లు ఈ కొత్తపల్లె సర్పంచ్ ప్రజల సమస్యలు ఈ విధంగా ఇబ్బందులు పడుతున్నారని మీరు ఎంతో వ్యయ ప్రయాసాలు గురి అయ్యి ఎన్నో కష్టాలు ఎదురు చేసి ఎమ్మెల్యే గారి చొరవతో, కూటమి ప్రభుత్వం చొరవతో ఈ నిధులు ఏర్పాటు చేసి ప్రజలకు ఈ నిధుల ఏర్పాట్ల గురించి ఈ వివరాలు ప్రజలకు ఏమని తెలపాలనుకుంటున్నారు?
Malupu TV ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు గౌరవనీయులు పెద్దలు మన శాసనసభ్యులు నంద్యాల వరదరాజులరెడ్డి గారు ఎమ్మెల్యే అయినప్పటి నుంచి ప్రొద్దుటూరులో అభివృద్ధి పనులు పరుగులు పెడుతున్నాయి. కొందరు పని కట్టుకొని వాళ్ళు ఏమి చేయలేకున్నా కూడా పెద్ద ఆయన విమర్శించడం, మమ్మల్ని విమర్శించడం వాళ్ళకి అదే పని అయిపోయింది. వాళ్ళు చేయలేరు, చేసే వాళ్ళు చేస్తా అంటే ఓర్చుకోలేరు అనమాట.
గౌరవ పెద్దలు నంద్యాల వరదరాజులరెడ్డి గారు ఈ మైదుకూరు రోడ్లో గతంలో చాలా రోజుల నుండి ఓ రోడ్డు ఇది హౌస్ అయిపోయింది, దీని పని అయిపోయింది అనమాట. నీళ్లు తాగి తార్ రోడ్డు అనేది కుప్పకూలిపోతున్నది. అట్లాంటిది తాత్కాలికమే, ఇప్పుడు వేసిందంతా తాత్కాలికమే. ఇది సీసీ రోడ్డు శాంక్షన్ అయింది. ఆయన గట్టిగా శ్రమించి గౌరవ ముఖ్యమంత్రి వర్యులతో మాట్లాడి ఈ మైదుకూరు రోడ్డు నుంచి ఈ హనుమాన్ సర్కిల్ వరకు రోడ్డు శాంక్షన్ చేపించడం జరిగింది. అది సీసీ రోడ్డు. తొందరలోనే టెండర్లు, ఒక వారం 10 రోజుల్లోనే టెండర్లు పడతాయి. టెండర్లు కూడా వదులుతారు. అలాగే హనుమాన్ సర్కిల్ నుండి వాసవి సర్కిల్ వరకు కూడా అది తొందరలోనే పనులు మొదలవుతున్నాయి. మీరు చూస్తున్నారు, ఈ ప్రాంగణంలో అంతా కూడా పెద్ద మోరీ కట్టి ఇక్కడ పెద్ద సర్కిల్ అయింది. జిల్లాలోనే నెంబర్ 1 సర్కిల్గా అయ్యేదానికి సిద్ధంగా ఉన్నది. దీనికి అహర్నిశలు కృషి చేసి మన గౌరవ పెద్దలు నంద్యాల వరదరాజులరెడ్డి గారు పైనుండి మాట్లాడుకొని వచ్చి మమ్మల్ని అందరినీ పని చేయాలా పని చేయాలని చెప్పి ప్రెజర్ చేయడము చాలా సంతోషకరమైనటువంటి విషయము. చెయ్యాలా పని చేయాలా, మైదుకూరు రోడ్డు బాగుండాలా, అక్కడ వాసవి సర్కిల్ బాగుండాలా, చాలా అద్భుతంగా ఉండాలని చెప్పి ఆయన ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అదే ఆదేశానుసారము ఇక్కడ మైదుకూరు రోడ్లో మీరు చూసినారు, గతంలో గుంతలు పడి చాలామంది కింద పడడము, చాలామంది ఇబ్బంది పడడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి సర్కిల్లో మొత్తం అన్ని రూములు కూడా కొట్టేశాము. చాలా బాగా అద్భుతంగా ఉంటుంది. అట్లాంటిది ఆయన చొరవతో ఇక్కడ ఆర్ఎంబి అధికారులు అలాగే మహేశ్వర్ రెడ్డి అందరూ కలిసికట్టుగా పనిచేసి ఇక్కడ ఉన్నటువంటి గుంతలు పూడ్చడమే కాదు, రోడ్డు కూడా తాత్కాలికంగా వేయడం జరిగింది. చాలా అద్భుతంగా వేసినారు. ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటారు.
సార్, మీరు ఈ పనులు పద్ధతులు చేసిన విషయాన్ని మీరు ఒక సవాలుగా స్వీకరించి నిధులు మంజూరు చేపించుకొని మీరు ఈ పనులు చేపట్టారు. వాళ్ళకు మీరు ఏమన్నా చెప్పాలనుకుంటున్నారా?
వాళ్ళ పరిస్థితులు వాళ్ళకి ఏమీ పని పాట లేదు, ఏమీ సమస్య లేకుండా ఊరికే ఎట్లా మంచి పనులు చేస్తా అంటే ఎట్లా బురద చల్లాలా అదే తప్ప వాళ్ళు గతంలో ఉన్నప్పుడు ఏది చేసింది కాదు. మేము వాళ్ళ కోసం కాదు, ప్రజల కోసం మేము చేయాలనే ఉద్దేశంతోనే ఇక్కడ చాలా ఇబ్బంది పడుతున్నది. అలాంటిది మేము చేయాలా చేపిస్తున్నారు మన పెద్దలు వరదరాజులరెడ్డి గారు. అదే పనిగా కష్టపడి అదే అనేక సార్లు ఆ విజయవాడకు తిరిగి అధికారులతో మాట్లాడి ఫండ్స్ తేవడము చేయడం కూడా జరిగింది, చేస్తున్నాడు. ఆయన చెప్తున్నాడు, మేము కూడా కష్టపడి పనిచేస్తున్నాము, ప్రజల యొక్క మన్ననలు పొంది చేస్తున్నాము. ఇదే కాదు, ఇక్కడ కూడా టీచర్స్ కాలనీలో ఈరోజు కూడా పంచాయతీ తరఫున మేము కాలువలు కూడా చేస్తున్నాము. పంచాయతీలో డబ్బులు లేకుండా కూడా మన సొంత డబ్బులు పెట్టుకొని చేస్తూనే ఉన్నాము అన్నమాట. వాళ్ళు ఏమి పని పాట లేక కొందరు చేస్తూనే ఉంటారు. వాళ్ళు చేయరు, చేసే వాళ్ళను సమర్థించరు. అలాగే ఇక్కడ మేము చేసినటువంటి పనులకు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు అయితేనేమి, కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి మా పంచాయతీరాజ్ మినిస్టరు పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి, అలాగే లోకేష్ బాబు గారు అయితేనేమి, గౌరవ పెద్దలు నంద్యాల వరదరాజులరెడ్డి గారు మన శాసనసభ్యులు అయితేనేమి కష్టపడి ఇక్కడ మీకు చేయాలా, ప్రొద్దుటూరును డెవలప్ చేయాలనే ఉద్దేశంతోనే బాగా చేస్తున్నాము. వారికి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మా కొత్తపల్లి పంచాయతీలో ఇంత అభివృద్ధి చెందుతుంది, ఖచ్చితంగా వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే గౌరవ మన ఆర్ఎంబి డి గారు అధికారులకు కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
Thank you.